Welcome to Janabheri news. Bus light ఆగిపోయి పంట కాలువలో బోల్తా పడిన ఆర్టీసీ బస్సు. బాపట్ల జిల్లా జై పంగులూరు మండలంలోని తూర్పు కొప్పెరపాడు, తక్కెళ్లపాడు గ్రామాల మధ్య ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సు శుక్రవారం రాత్రి పంట కాలువలో బోల్తా పడింది. ఇంకొల్లు నుంచి అద్దంకి వెళ్తున్న ఆర్టీసీ బస్సుకు లైట్లు ఆగిపోయాయి. దీంతో బస్సు ఎటువైపు వెళ్తుందో డ్రైవర్ పిచ్చయ్యకు అర్థం కాలేదు. బస్సును కంట్రోల్ చేసే లోపే పంట కాలువలో బోల్తా పడింది. ఆ సమయంలో బస్సులో 19 మంది ప్రయాణికులు, కండక్టర్ సురేష్ ఉన్నారు. ప్రయాణికులంతా ఒక్కసారిగా కేకలు వేస్తూ బస్సు నుంచి బయటకొచ్చారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని రేణింగవరం ఎస్ఐ కేకే తిరుపతిరావు తెలిపారు. బస్సు ప్రమాదం సంఘటనపై స్పందించిన జై భీమరావు భారత పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులిపాటి హేబేలు మాట్లాడుతూ కాలం చెల్లిన బస్సుల కారణంగా ప్రజల ప్రాణాలకు భద్రత లేదు. కనుక దయచేసి కాలం చెల్లిన బస్సులను తీసేసి కొత్త బస్సులను తీసుకురావాలని, చిన్న చిన్న మరమ్మతులు ఉన్నటువంటి బస్సులకు మరమ్మతులు చేయించి రాష్ట్ర ప్రజల ప్రాణాలను కాపాడాలని, ఇలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ పులిపాటి హేబేలు, జై భీమరావు భారత పార్టీ అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే, బాపట్ల జిల్లా జేపంగళూరు మండలంలో రాత్రి 9 గంటల ప్రాంతంలో జరిగినటువంటి బస్సు బోల్తా పడింది. లైట్లు ఫెయిల్ అయిన కారణంగా ప్రయాణికులు ఎవరికీ కూడా ఎలాంటి ప్రమాదం సంభవించలేదు కాబట్టి సరిపోయింది, స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అదే ఏమైనా జరుగున్నట్లయితే దీని ఈ వారి కుటుంబాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? కాలం చెల్లిపోయినటువంటి బస్సుల కారణంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఆ విషయం మీ అందరికీ మీకు కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క కాలం చెల్లిన బస్సులను వెంటనే తీసేసి కొత్త బస్సులను తీసుకురావాలని, మరమ్మతులు కొన్ని కొన్ని ఉన్నటువంటి బస్సులకి మరమ్మతులు చేయించాలని, ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా యుద్ధ ప్రాతిపదికన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి జై భీమరావు భారత పార్టీ అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గ ప్రజల క్షేమాన్ని కోరుతూ నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను.